కార్తీక పురాణంలో 29వ అధ్యాయము అంబరీషుడు దుర్వాసుని పూజించుట ద్వాదశ పారణము. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు భయమిచ్చి ఉభయములను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నడువు ఆరంభించను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములు పైబడి దండ ప్రణాములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరసుపై జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందు యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడునై రాజ్యం మేలుచున్నను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండటంతో చేతనే తమకు ఆతిథ్యం ఇయ్యవలయనని ఆహ్వానించితిని. కానీ నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుని చెయ్యుడు. మీరు దయార్థ హృదయములు ప్రథమ కోపముతో నన్ను శపించి నన్ను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు ఉపకారమును మరువలేకున్నాను. మహానుభావ, నా మనసు సంతోషముచే మిమ్మిట్ల స్తుతింపవలయునో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవించినను ఇంకను రుణపడి ఉందును. కానీ ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును ఆ శ్రీమన్నారాయణుని యందును మనసు గలవాడై నన్ను ఆశీర్వదించడని ప్రార్థించి సహాపక్త భోజనమునకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములు పైబడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చెయ్యుదురో అట్టి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టడువు, తండ్రితో సమానువైనవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడు అగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిక ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చుదును. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడగు నీకు మనస్తాపమును కలుగు చేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యముగాక మరొకటి యగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టము ప్రకారం పంచభక్ష పరవన్నములతో సంతృప్తిగా విందు ఆచరించెను. అతని భక్తిని కడుగండు ప్రశ్నించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కాని ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషాశైపై నుండి లేచి ప్రసన్న అనుగుడై ఉండెను. కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టయము మహిమ కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినముల్లో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్క వాసన నుండి శుష్క ఉపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తనచే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో గుడి భోజనము చెయ్యునో అట్టివాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచులై పోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను. ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలని కోరిక ఉండునో అట్టి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండును చెయ్యవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అని విధములు శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారంగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది ఆవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడు. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలల్లే గాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యనుకు బోధించిరి. ఇట్లు స్కంద పురాణ తరగత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ఏకోనత్రింశోధ్యాయము 29వ రోజు పారాయణం సమాప్తం.